నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 36వ డివిజన్ ఫతేఖాన్పేటలోని పునీత ఆంటోనీ చర్చిలో పవిత్ర గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో rural YCP incharge Adala Prabhakar Reddy, ప్రభుత్వ సలహాదారులు జూపూడి ప్రభాకర్లు పాల్గొన్నారు. ముందుగా ఆదాలకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆదాల చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం యేసుప్రభువు సిలువు మోశారు. క్రైస్తవ సోదరులందరికీ ఆదాల గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. గుడ్ ఫ్రైడే వేడుకల్లో క్రైస్తవ సోదరులతో కలిసి నేను కూడా పాల్గొనడం సంతోషంగా ఉందని ఆదాల తెలిపారు. యేసు దయతో ప్రజలందరూ సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం జూపూడి ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 36వ డివిజన్ ఇన్ఛార్జ్ పిండి సురేష్, సీనియర్ నాయకులు మలిరెడ్డి కోటారెడ్డి, క్రిస్టియన్ మైనారిటీ సోదరులు అలగర ప్రభాకర్ పాల్గొన్నారు.
జనంతో నిండి ఉండినటువంటి అనేకమైనటువంటి ఆక్రోశాలు, నిర్బంధాలు, మనిషిని మనిషిగా చూడనటువంటి ప్రాంతాలు, సన్నివేశాలు. ఈ పాపుల తరపున యెహోవా తన బిడ్డని ఒక సాక్రిఫైస్ వైపు నడిపించడమే ఈ సిలువ. సిలువ ద్వారా ఆయన మరణం, ఆయన త్యాగాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. సామాన్యుడి భాషలో చెప్పాలంటే మనమంతా లబ్ధిదారులుగా ఉంటే లబ్ధిదారుల తరపున తను ఒక్కడై ఈ లబ్ధిదారులందరికీ కూడా, పాపులందరికీ కూడా వాళ్ళ భారాన్ని తను మోస్తూ యేసు సిలువని, లేకపోతే సిలువ కష్టాన్ని, ముళ్ళ కిరీటాన్ని, రక్తం కారుతున్నటువంటి శరీరాన్ని, కొరడా దెబ్బల్ని, వీటన్నిటినీ కూడా పాపుల కోసం తను భరించి మిగతా ప్రజలను మొత్తాన్ని కూడా విముక్తి చేసే ఒక మార్గాన్ని మనకిచ్చినట్టుగా బైబిల్ ద్వారా ఈ సందేశం మనకు కనపడుతూ ఉంటుంది. ఇది ఎలా గుడ్ ఫ్రైడే అయింది? యేసుక్రీస్తు సిలువ వేయబడితే గుడ్ ఫ్రైడే అని ఎందుకంటున్నారు? ఒక మనిషి చనిపోతే అది పర్వదినం ఎలా అవుతుంది అనే ఒక ప్రశ్న కూడా ఎవరికైనా రావచ్చు. కానీ మళ్ళా తిరిగి మూడో రోజు లేచినటువంటి యేసు మనకి కనపడతాడు. అంటే తన బిడ్డని సురక్షితంగా మళ్ళా పరలోకానికి రప్పించుకొని పాపుల కోసం, పేదల కోసం ఏ మార్గమైతే తన బిడ్డ ద్వారా చూపించాడో ఆ మార్గంలో ప్రపంచం మొత్తం శాంతియుతంగా ఉండాలని బైబిలు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. ఆ బైబిల్ని అనుసరించి కోటాను కోట్లుగా ఉన్నటువంటి ప్రపంచ జనాభా ఈరోజు అది డెవలప్డ్ కంట్రీస్ కానీ దాదాపు 184 దేశాలు యుఎన్ఓలో రిజిస్టర్ అయి ఉంటే, ఈ 180 దేశాల్లో దాదాపు 170 దేశాలు క్రిస్టియానిటీని ఒక అంశంగా తీసుకుని ముందుకెళ్తున్న నేపథ్యంలో ప్రతి చోట జరిగే ఒక పండుగ ఇది. అలాంటి పండుగే ఈరోజు నెల్లూరులో నాకు తెలిసి విజయసాయిరెడ్డి గారు కూడా ఈ పండుగ వాతావరణానికి రావాల్సి ఉంది. వేరే కార్యక్రమం ఉండటం వల్ల ఆయన తరపున నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పరిచితులైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఇదిగో కాపర్లుగా ఉన్నటువంటి తమ్ముడు జోసెఫ్ ఒకవైపు, రాజేష్ ఒకవైపు, పెద్దలు అన్న ఎలీషా ఒకవైపు, ఇంకా మిగతులందరూ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలని, ఆయన గవర్నెన్స్ని, ఇదిగో పేదలకి ప్రభుత్వం ఎలా ఉపయోగపడాలి, యేసు బైబిల్ ద్వారా ఏం చెప్పాడు, ఆ సందేశాలను మాత్రమే తీసుకొని ముందుకెళ్ళే ఒక కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు మరణం విచారకరమైనప్పటికీ కూడా ఇది సంతోషకరంగానే చాలామంది భావిస్తారు. పాపుల తరపున, పేదల తరపున, క్షమార్హుల తరపున ఆయన చిందించినటువంటి రక్తం, ఆయన మోసినటువంటి ముళ్ళ కిరీటం, ఆయన భరించినటువంటి సిలువ, ఇవన్నీ కూడా మానవాళికి శుభసూచకంగానే భావిస్తూ చేస్తున్నట్టు పండగగా ఈ పండుగలో విజయసాయిరెడ్డి గారి ప్రతినిధిగా నన్ను కూడా పాల్గొనేట్టు చేసినటువంటి తమ్ముడు జాషువా కానీ రాజేష్ కానీ వాళ్ళందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.